హాయ్ ఫ్రెండ్స్, సాయమిందిరే. ఈరోజు బాత వీడియో ఇత్కు నాన్లోరు అప్పు తుంగితేరు. అది పిల్లం పొర్రొ బాధ్యత అరితితే, అస్కే పిల్ల తొత్తవలే, ఆ బాకీ తొత్తక్కరిల్లే. దాని గురించి నేడు వీడియో. మన్రే ఇవురు అన్నదమ్ములకు, నాన్నకు 1 ఎకరం మందే. ఒరొ బెర్రోండు ఉద్యోగం తుంగిందో, చిన్నవాండు బోనో మామూలుగా ఖాళీ మంజోరు, నాన్న మత్త వ్యవసాయం తుంగందో అనమాట. అస్కే సడన్గా నాన్లో బేదో చిన్న ప్రజా ఇత్కు మీకోసం అప్పు తుంగ్తోండో, లేకపోతే బేనకన అప్పు ఇప్పిస్తోండో అది మనకు తెలియు. కానీ అప్పు మందిందోరు వత్తే. అప్పు మందిందోరు వత్తకటి బ్యాంక్ తోరు మియాగ వత్తస్కే, మరి అప్పు మియాగ మంది కదా, మరి తొత్తలిందోరు మియాగ వత్తస్కే మీరు బారి మాడితీరి అస్కే. అయితే మమ్మ తొమ్మం, మాకు ఇదిల్లో కదా డౌక్కు ఇద్దు అద్దు ఇందోరు మర్ర కేత్తోరు. మరి అలా కెత్తస్కే <clears throat> అది బాతే అలా కేత్తోరు, మరి పొలం మంది కదా, పొలము మరి తుంగి దెంగిందిరి కదా, తుంగనస్కే ఓని అప్పు తొమ్మిరే ఇందోరు ఈరు ఓరు పక్కతోరు కేత్తోరు. కెత్తస్కే ఒరొండు తుంగిందో, ఒరొండు బోనో ఉద్యోగం తుంగందో. మరి ఉద్యోగం తుంగనస్కే ఓను మన కోసం డౌకు తెచ్చి ఇత్తోండా ఇత్కు అలా ఈసి మన్నో. బేనో పక్కతోనికి ఈసి మత్తో. ఈసి మత్తస్కే అప్పు మన పిందకే వాత కదా. మన పిందకు వత్తస్కే మన్ర బారి మనవలే ఇవురు సమానం పంచి, కొంతమంది అత్కు ఇవురు పంచి మళ్ళీ ఏదైనా కొంతమంది అనుకుంటారు. కొంతమంది అయితే నన్న బారి తొత్తాను, నన్న అసలు ఓనికి సంబంధిస్తావు, నన్న ఓని పొలం తీసుకుండిల్లే, బో తీసుకుండిల్లే కదా, నన్న బారి తొత్తాను కొంతమంది దెబ్బలాడి కొంచెం గొడవ జరిగితా. అలాంటస్కే మరి అందులో బేనో పొలం, ఓరు పొలం తుంగిందోడు ఇత్కు పలానా చిన్నవాడు పొలం తుంగిందోడు, మరి ఓని ఆస్తి ఓను అనుభవిసనస్కే అప్పు ఓనే తొత్తోలే కదా ఇందోరే మంది. లా ప్రకారం ఊడ్కు బాతిత్కు, K Rajamouli versus AVKN Swamy, 2001 5 supreme court 37 తీర్పు ప్రకారం బాతిత్కు ఓని ఆస్తి బేనో అనుభవిస్తుందోండు, ఓని ఆస్తి బేనో అనుభవిస్తుందోండు, ఓండు అప్పుకి బాధ్యతలాతో. ఓని ఆస్తి అనుభవిసుకుంటా కొంతమంది మంతోరు, ఓరు దానికి అప్పుకి బాధ్యత వహించరు. కాబట్టి ఈ తీర్పు ప్రకారం బాతిత్కు ఓండు తీసుకు అప్పుకి ఓని ఆస్తి అనుభవిసనోడే దాని అప్పు తొత్తవాలి. అనుభవిసిల్లోండు దానికి బాధ్యులు అయ్యమన్నమాట. ఓండు తొత్తక్కరిల్లే. దీని సారాంశం అద్దే. అర్థమత్తే ఫ్రెండ్స్?